ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే, ఇంతకీ KTR మీద KCR మీద కేసులు తయారవుతున్నట్టు నిజమేనా?
ఏం కేసులు?
ఏం కేసులు అంటే
కేసులు తయారైనాయి కదా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ సార్. అది కన్ఫెషన్ స్టేట్మెంట్లలో సపోజ్ వాళ్ళ పేర్లు వచ్చినాయి అనుకోండి, మేము తయారు చేసేటోళ్ళం కాదు, మా పేరు KCR కాదు, లేకపోతే మాది బీఆర్ఎస్ సర్కార్ కాదు తయారు చేయనీకే.
నేను కాంగ్రెస్ లీడర్ సామా రామ్మోహన్ రెడ్డిని అడగట్లే. నేను కాంగ్రెస్ కాదు కాంగ్రెస్ లీడర్ సామా రామ్మోహన్ రెడ్డిని అడగట్లే, అడ్వకేట్ సామా రామ్మోహన్ రెడ్డిని అడుగుతున్నా.
అడ్వకేట్ Sama Ram Mohan Reddy గారిని అడిగినా కూడా పోలీస్ స్టేషన్ల గిట్ట ఎవరైనా ఫిర్యాదు చేస్తానో లేకపోతే ఏదైనా కుంభకోణాల్లో దర్యాప్తులో భాగంగా ఇలా పేర్లు వస్తానో అలా మీద కేసులు అయితే కానీ కేసులు తయారు చేస్తున్నారంట అంటే అదే కాంగ్రెస్ పార్టీ ఇదేం బీఆర్ఎస్ బీజేపీ తయారు చేయనీకే వాళ్ళు తయారు చేస్తారు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు.
అంటే కాదు, కేసులు తయారు చేస్తున్నారు మమ్మల్ని ఇబ్బందులు పెట్టడానికి, మమ్మల్ని టార్గెట్ చేయడానికి అని KTR అంటుండు.
నాకు తెలుసా క్వశ్చన్ నెక్స్ట్ వస్తుంది కాబట్టి మేము తయారు చేస్తలేమంటున్నా.
KTR అంటుండు.
చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. దాంట్లో మీరు చేసినటువంటి పాపాల భాగస్వాములు ఉంటే మీ పేర్లు ఖచ్చితంగా బయటకు వస్తాయి. వచ్చినప్పుడు కాన్సిక్వెన్సెస్ ఎదుర్కొంటారు.
అంటే KTR నుంచి నోట్లోంచి వచ్చిన మాటే కాంగ్రెస్ పార్టీ కేసులు తయారు చేస్తుంది అని.
మేము నిజంగానే తయారు చేస్తే ఈ పార్టీకి లోపలనే ఉండేటోడు. మేము తయారు చేసేటోళ్ళం కాదు. అందుకని అంటున్నా బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు కాదు, మాది మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కాదు కేసులకి.
యా
మేము చట్టానికి గౌరవిస్తాము, ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాము, పారదర్శకమైనటువంటి దర్యాప్తుని మేము ప్రోత్సహిస్తాము.
యా ఇక అదే సందర్భంలో ఈ 17 నియోజకవర్గాల్లో ఎన్ని నియోజకవర్గాలు గెలవబోతున్నారు కాంగ్రెస్ పార్టీ?
ఒకటే లెక్క, 14 పక్కా
14 పక్కా.
అంతే. మా ముఖ్యమంత్రి గారు కూడా అదే మాట చెప్తుండ్రు, కాంగ్రెస్ పార్టీ లైన్ కూడా అదే చెప్తున్నాం.
14 పోతే మిగతా 3 వేరే వాళ్ళకి, మిగతా రెండు పార్టీలకు వదిలేస్తుంది 3.
మిగతా మూడే మూడే అంతే.
రెండు పార్టీలు అంటున్నా నేను.
మీరు మూడు అనురి, ముగ్గురికి మూడు అని అంటారా, లేకపోతే ఒక్కరికి మూడు అని అంటారా, లేకపోతే ఇద్దరికి మూడు అంటారా, లెక్క మీ ఇష్టం. పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ మీ ఇష్టం.
హైదరాబాద్.
కానీ 14 సీట్లు మాయని మేము అంటున్నాం, అంతవరకే మాది. అవతల లైన్ మీరు డాష్ మీ ఇష్టం వచ్చింది పెట్టుకో.